మీ సంబంధ బాంధవ్యాల్లో ఎటువంటి సమస్యలున్నా దానికి మూల కారణము ఏంటో తెలుసుకొని దాన్ని నయం చేసుకోవాలనుకుంటున్నారా? ఉదాహరణకి మీ భర్తతో కానీ, భార్యతో కానీ, లేదా అత్తమామలతో కానీ, లేదా తల్లిదండ్రులతో కానీ, లేదా మీ పిల్లలతో కానీ, లేదా ఇంకా ఏ ఇతర కుటుంబ సభ్యులతో కానీ ఎప్పుడు దీర్ఘకాలికంగా మీరు నయం చేసుకోలేకపోతున్న సమస్యలు మీకు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోవటానికి, మూలాల నుంచి దాన్ని అర్థం చేసుకొని నయం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశము తెలుగులో దివ్యమైన భాందవ్యాలు అనే ఒక ఆన్లైన్ వెబినార్ని మేము చేయబోతున్నాము. నా పేరు కిరణ్ అనుమాలశెట్టి, QLU ఆచార్య మరియు ట్రస్టీ. ఈ చక్కటి సదవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని మీ బాంధవ్యాల్ని చక్కగా సరిదిద్దుకొని ఆనందమయమైన జీవితం జీవించాలని నేను కోరుకుంటున్నాను. వివరాలకు కింద డీటెయిల్స్లో టైం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, కాంటాక్ట్ నెంబర్ ఉన్నాయి, సంప్రదించండి QLUని. ధన్యవాదాలు.